నా కవితా శీర్షిక ఏం చేస్తున్నావు కవీంద్ర. దీని ట్యాగ్ లైన్: కాలం కన్నా ముందుండాల్సిన కవి కాలంతో పాటైనా మారకపోతే క్షమాభిక్షకు అర్హుడు కాలేడు. కాలం కన్నా ముందుండాల్సిన కవి కాలంతో పాటైనా మారకపోతే క్షమాభిక్షకు అర్హుడు కాలేడు. కాలం మారుతోంది కవీంద్ర, కాలం మారుతోంది. కాలంతో పాటుగా నీవు మారుతున్నావా? ఇంకా కాలం చెల్లిన వస్తువుతోనే కవితలు అల్లుతున్నావా? కాలంతో పాటుగా నీవు మారుతున్నావా? ఇంకా కాలం చెల్లిన వస్తువుతోనే కవితలు అల్లుతున్నావా? ఏం చేస్తున్నావు? నీవేం చేస్తున్నావు కవీంద్ర? అందాల వర్ణనల్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నావా? ఆధునిక జీవన వైరుధ్యాలను అక్షరీకరించడంలో శ్రద్ధ వహిస్తున్నావా? అందాల వర్ణనల్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నావా? ఆధునిక జీవన వైరుధ్యాలను అక్షరీకరించడంలో శ్రద్ధ వహిస్తున్నావా? కోకిలమ్మ పాటలకే పరవశించి పట్టాభిషేకం చేస్తున్నావా? కోట్లాది ప్రజల గొంతుకై వినిపించే కవితలకు ప్రాణం పోస్తున్నావా? కోకిలమ్మ పాటలకే పరవశించి పట్టాభిషేకం చేస్తున్నావా? కోట్లాది ప్రజల గొంతుకై వినిపించే కవితలకు ప్రాణం పోస్తున్నావా? ఏం చేస్తున్నావు? నీవేం చేస్తున్నావు కవీంద్ర? మయూరాల నాట్య విశేషాలను వర్ణిస్తూ మాదిరి కవిత్వం రాస్తున్నావా? మానవత్వ పునఃప్రతిష్ఠ కోసం కవితాయజ్ఞం చేస్తున్నావా? మయూరాల నాట్య విశేషాలను వర్ణిస్తూ మాదిరి కవిత్వం రాస్తున్నావా? మానవత్వ పునఃప్రతిష్ఠ కోసం కవితాయజ్ఞం చేస్తున్నావా? ప్రకృతి సోయగాలకు పరవశిస్తూ పద్య కవిత్వాన్ని పరవళ్లు తొక్కిస్తున్నావా? పస్తులుండే బతుకుల పాపం పాలకులదేనని ఎలుగెత్తి నినదిస్తున్నావా? ప్రకృతి సోయగాలను పరవశిస్తూ పద్య కవిత్వాన్ని పరవళ్లు తొక్కిస్తున్నావా? పస్తులుండే బ్రతుకుల పాపం పాలకులదేనని ఎలుగెత్తి నినదిస్తున్నావా? ఏం చేస్తున్నావు? నీవేం చేస్తున్నావు కవీంద్ర? చిత్ర విచిత్ర విన్యాసాల చిత్రీకరణల్లో తలమునకలయ్యున్నావా? ఛిద్రమవుతున్న బ్రతుకుల్లో చిరు దివ్వెల్ని వెలిగించే స్ఫూర్తిదాయకమైన కవితలనేమైనా కూర్చుతున్నావా? చిత్ర విచిత్ర విన్యాసాల చిత్రీకరణల్లో తలమునకలై ఉన్నావా? ఛిద్రమవుతున్న బతుకుల్లో చిరు దివ్వెల్ని వెలిగించే స్ఫూర్తిదాయకమైన కవితలనేమైనా కూర్చుతున్నావా? మధురమైన ఊహలకు రెక్కలు తొడుగుతూ చుక్కల లోకంలోకి విహారాలు పోతున్నావా? మట్టి మనుషుల వెన్ను తట్టే భావాల ప్రకటనలకు బద్ధుడివై నడుస్తున్నావా?
మట్టి మనుషుల వెన్నుతట్టే భావాల ప్రకటనలకు బద్ధుడివై నడుస్తున్నావా? ఏం చేస్తున్నావు? నీవేం చేస్తున్నావు కవీంద్ర? చందో బందోబస్తుల మధ్యన చచ్చుపుచ్చు విషయాలనే సమర్థిస్తున్నావా? శక్తి సామర్థ్యాలను ప్రోత్సహించే రాతలేమైనా రాస్తున్నావా? చందో బందోబస్తుల మధ్యన చచ్చుపుచ్చు విషయాలనే సమర్థిస్తున్నావా? శక్తి సామర్థ్యాలను ప్రోత్సహించే రాతలేమైనా రాస్తున్నావా? కబుర్లతో పొద్దుపుచ్చే సమూహాలకు హితోధిక సహాయం చేసే సాహిత్యాన్ని వండి వార్చుతున్నావా? కర్తవ్య నిర్వహణలో ముందుకు సాగిపోమ్మని ఉత్తేజాన్నిచ్చే కవిత్వ రచనే లక్ష్యంగా కలాన్ని కదిలిస్తున్నావా? ఏం చేస్తున్నావు? నీవేం చేస్తున్నావు కవీంద్ర? తోచిందేదో రాసేస్తే తోటి వాళ్ళు మొహమాటానికి బాగుందనవచ్చు. తోచిందేదో రాసేస్తే తోటి వాళ్ళు మొహమాటానికి బాగుందనవచ్చు. చచ్చుపుచ్చుల్ని చదివి కూడా సమకాలికులు షహబాస్ అంటూ మెచ్చుకోవచ్చు. చచ్చుపుచ్చుల్ని చదివి కూడా సమకాలికులు షహబాస్ అంటూ మెచ్చుకోవచ్చు. పసలేని రాతలని తెలిసినా పరిచయస్తులు ప్రశంసల పూలవాన కురిపించవచ్చు. పసలేని రాతలని తెలిసినా పరిచయస్తులు ప్రశంసల పూలవాన కురిపించవచ్చు. అర్థం పర్థం లేని రాతలైనా ఆత్మీయులు అవార్డులనిచ్చి సత్కరించవచ్చు. అర్థం పర్థం లేని రాతలైనా ఆత్మీయులు అవార్డులనిచ్చి సత్కరించవచ్చు. కానీ కాలం నిర్దాక్షిణ్యంగా తిరస్కరిస్తుంది కవీంద్ర, కాలం నిర్దాక్షిణ్యంగా తిరస్కరిస్తుంది. కవిత్వం కానిదంతా కాలగర్భంలో కలిసిపోతుంది. కవిత్వం కానిదంతా కాలగర్భంలో కలిసిపోతుంది. కవిత్వం మాత్రమే కాల పరీక్షకు తట్టుకొని నిలబడుతుంది, నిలిచిపోతుంది. కవిత్వం మాత్రమే కాల పరీక్షకు తట్టుకొని నిలబడుతుంది, నిలిచిపోతుంది. మరి నీవేం చేస్తున్నావు కవీంద్ర? ఏం రాస్తున్నావు? మరి నీవేం చేస్తున్నావు కవీంద్ర? ఏం రాస్తున్నావు? ధన్యవాదాలు.
కవిత్వం అనేది కాలానికి అనుగుణంగా ఉండాలని, మరి సమాజ